Welcome to Nagaveni mini vlog. ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఉసిరికాయ ముక్కల నిలువ పచ్చడి చేసుకోబోతున్నాము. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ముక్కల నిలువ పచ్చడి మనకు రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. దోశలకు కానీ అన్నిట్లోకి వాడుకోవచ్చు. ఇలా చేసుకుంటే మాత్రము మనకు త్వరగా కూడా మనకు ఊరుతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఉసిరికాయలంటే కొంచెం బాగా ముదిరినాక తీసుకుంటేనే మనకు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, నిలువ కూడా ఉంటుంది. మనకు గ్రీన్గా లేకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు చూసుకోవాలి ఉసిరికాయలు. మాకైతే మా ఇంట్లో చెట్టు కాయలే కాబట్టి మేము ఇలా పెట్టుకుంటున్నాము. శుభ్రంగా అయితే ఇట్లా మనం కడిగేసి క్లాత్తో నీట్గా తుడిచేసి తేమ అనేది లేకుండా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు మనం కట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక 1 అవర్ అన్నా మనం పక్కన పెట్టేసుకుంటే కొంచెం బాగా డ్రై అయిపోతాయి, మనకు త్వరగా కూడా కుక్ అవుతాయి. ఇప్పుడు ఒక బాండిల్లో మనము ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకున్నాము. ఒక కప్పు సరిపోతుంది. మనం ఒక కిలో కాయల వరకు మనం ఫ్రై చేసుకోవచ్చు. ఈ ముక్కలు వేయించుకునేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఇవి త్వరగా కుక్ అయిపోతాయి కాబట్టి. మనకు కాయలు అయితే అంత త్వరగా మనకు ఉడకవండి, ఇవైతే త్వరగా అయిపోతాయి. లేత మనకు గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతాయి, మరీ ఎర్రగా రానవసరం లేదు. ఇప్పుడు మనం ఇలా వచ్చిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆయిల్ అంతా ఇట్లా సపరేట్ చేసేసి మనం తీసేసుకోవాలి. ఇవి తీసేసుకున్న తర్వాత మనం మళ్ళీ వేరే దబ్బలు వేసేసుకోవాలి. 1 కిలో కాయలు వచ్చి 2 సార్లుగా వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనము ఎగస్ట్రా ఆయిల్ అయితే వేసుకొని అవసరం లేదు, ఇదే ఆయిల్ సరిపోతుంది రెండోసారి వేయించుకోవడానికి కూడా. ఇట్లా మళ్ళీ ఒకసారి మనం అన్నీ వేసేసుకొని ఫస్ట్ వేయించుకున్నట్టే వేయించేసుకొని మనం మళ్ళీ తీసేసుకోవాలి. రెండోసారి కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది ఆగడము, అంతేనండి. ఇప్పుడు ఇవి కూడా ఏగిపోయినాయి. ఆయిల్ అంతా మనం అట్లే ఉంచేసి పప్పులు మాత్రమే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము అదే ఆయిల్లో ఇంకా వేరే ఆయిల్ వేసుకోవాలి. 2.5 కప్పు అయితే వేసుకున్నానండి. ఫస్ట్ వేసింది మనం వేయించడానికి 1 కప్పు, ఇప్పుడు 2.5 కప్పు, మొత్తం కలిపి 3.5 కప్పు ఆయిల్ వేసుకోవాలి. 1 కిలో ఆయిల్కి అయితే మనకు ఖచ్చితంగా పడుతుంది, ముప్పావు లీటర్ అయితే సరిపోతుంది. ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత ఇప్పుడు మనము 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. 3 స్పూన్ల వరకు మనం ఆవాలు వేసుకోవాలి. పోపు కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చళ్ళకి బాగుంటుంది. వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసుకుంటే మనకు త్వరగా వేగిపోతాయి. నేనైతే ఒక 100 గ్రాముల వరకు వెల్లుల్లి రబ్బలు తొక్క తీసేసి వేసుకున్నాను. మనకైతే దంచనైతే అవసరం లేదండి, అలానే వేసేసుకోవాలి.
4 ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కొంచెం మనము ఇంగు కూడా యాడ్ చేసుకో. ఇంగ వేసుకోవడం వల్ల మనకు మంచి టేస్ట్ కూడా, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మనము కొంచెం వేయకముందే స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్ కాబట్టి ఆ హీట్కే మనకు మళ్ళీ ఎక్కువ వేగిపోతాయి. ముందుగానే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద నుంచి ఫస్ట్ మనం దించేసేయాలండి. మళ్ళీ ఎక్కువ హీట్ అవుతుంది. ఇప్పుడైతే ఒక బాండిల్ పెట్టేసుకొని మనము 2 స్పూన్లు మెంతులు వేసుకుంటున్నాము. కేజీ ఉసిరికాయలకి 3 స్పూన్లు వచ్చి మనము ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. కాకపోతే ఇవి కొంచెం వేగిన తర్వాతనే మనం వేసుకోవాలి. ఆవాలు త్వరగా వేగిపోతాయి కాబట్టి. మెంతులు అయితే ఖచ్చితంగా కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలి, లేకపోతే సేదు వస్తుంది. ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తేనే మనకు పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు బాగా ఏగిపోయినాయి. దించేసి మనం చల్లార్చి మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు కూడా మనకు బాగా చల్లార్చుకున్నాము. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం కారం పొడి అన్నీ వేసుకోవాలి. కిలో కాయలు కాబట్టి మనము 2.75 కప్పులు కారం పొడి వేసుకున్నాము. హాఫ్ కప్పు మైన మనము ఉప్పు వేసుకున్నాము. కారం అయితే మనకు ఇట్లా రెడ్ కలర్లో ఉండే కారం, మంచి కారం కొట్టించుకునేది బాగుంటుందండి, ప్యాకెట్ కారం కాకుండా. హాఫ్ కప్పు వరకు మనము సాల్ట్ యాడ్ చేసుకున్నాము. ఏదైతే మనం మిక్సీకి వేసుకున్నామో ఆవాలు మెంతులు, ఇది బాగా మెత్తగా పొడిలాగా చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇట్లా బాగా అంతా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. అప్పుడే మనం వేసిన ఆయిల్ కానీ అంతా బాగా పడుతుంది. ఇప్పుడు మనం లెమన్ వేసుకుంటున్నామండి. పెద్ద సైజు నిమ్మకాయలు 7 కాయలు అయితే మనకు సరిపోతాయి, కరెక్ట్గా సరిపోతుంది. పులుపు అన్నీ ఈ కారం లేకి ఉప్పు లేకి అంతా. నేనైతే 7 కాయలు వేసాను, కట్ చేసి పిండాను. ఇప్పుడు ఇది కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ కాంచి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు మనము అంతా వేసేసుకున్నాము. ఇదైతే బాగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. కొంచెం వేడున్నా కానీ మనకు ఊరగాయ మెత్తబడిపోతుంది. ఇదైతే బాగా గమనించి చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ కారం ఉండలుగా లేకుండా. ఇది ఒక్క రోజు ఉంటే కనుక మనకు బాగా ఊరుతుందండి, ఎక్కువ రోజులేమో అవసరం లేదు. ఈ ఉసిరికాయ ఇలా పెట్టడం వల్ల మనకు చాలా లాభాలండి. వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు ఉడకదు ఉసిరికాయ అయితే, ఇదైతే బాగా ఉడుకుతుంది. అన్నంలో కూడా కలుపుకుంటే కరిగిపోతుంది, అట్లే ఈజీగా తినేసేయచ్చు. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి.